నడ్డి విరుస్తూ నరకం చూపిస్తూ ఏడాది గడుస్తున్నా బాగుపడని కాకతీయ నగర్ రహదారి, నిత్యం అవస్థలు పడుతున్న వేలాది మంది వాహనదారులు. వినాయక్ నగర్ డివిజన్లోని కాకతీయ నగర్ ప్రధాన రహదారి ఏడాదిగా అభివృద్ధికి నోచుకోవడం లేదు. గుంతలు, రాళ్లు తేలి అధ్వానంగా మారిన ఈ మార్గంలో రాకపోకలు నిత్యం నరకంగా మారాయి. ఈ దారిన వెళ్తుంటే తమ నడ్డి విరుగుతోందని ద్విచక్ర వాహనదారులు లబోదిబోమంటున్నారు. రోడ్లు వేసేలోగా ముందుగా గుంతలు కాస్త కంకర పోసి పుణ్యం కట్టుకోండని ఆ మార్గంలో ప్రయాణించే వారు వేడుకుంటున్నారు. ఇప్పుడు ప్రశ్నించవలసిన పబ్లిక్ రాజకీయ నాయకులను, అధికారులను బతలాడి వేడుకోవాల్సి వస్తుంది. ఇక రోడ్లు చూడు ఎంత అధ్వానంగా ఉన్నాయో. వర్షం పడితే ప్రమాదకరంగా కాకతీయ నగర్ ప్రధాన రోడ్లలో నాగలక్ష్మి ఫంక్షన్ హాల్ నుంచి లిటిల్ ప్యారల్స్ స్కూల్ వరకు 400 మీటర్ల వరకు రోడ్లు గుంతలమయమైంది. గత ఏడాది ఈ రోడ్లో ఆర్సీసీ పైపులు ఏర్పాటు కోసం రోడ్లు తవ్వి పనులు వేశారు. ఒక్కటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు మళ్ళా రోడ్లు వేస్తారనే నమ్మకం ఉంటేనే తవ్వండి. మీరు అడ్డగోలుగా తవ్వి మీరు పోయి మంచిగా ఇంట్లో ఆఫీసులలో కూర్చుంటే పబ్లిక్ మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అది లేకుండా చూసుకోండి మీరు. గత ఏడాది ఈ రోడ్లు ఆర్సీసీ పైపులు ఏర్పాటు కోసం రోడ్లు తవ్వి పనులు చేశారు. కానీ కొత్త రోడ్లు వేయలేదు. ఈ మార్గంలో నిత్యం ఆర్టీసీ బస్సులు, లారీలు, ద్విచక్ర వాహనాలు వేల సంఖ్యలో వెళ్తుంటాయి. గత ఏడాది ఎన్నికల కోడ్ నేపథ్యంలో పనులు చేయడం లేదంటూ చెప్పుకొచ్చిన అధికారులు ఆ తర్వాత కూడా ఈ విషయాన్ని మర్చారు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయి కూడా చాలా రోజులు అవుతుంది కదా. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. తాజాగా వర్షాలకు భారీగా గుంతలు ఏర్పడ్డాయి. వర్షం పడితే అక్కడ నీరు చేరి ప్రమాదకరంగా మారుతోంది. దీంతో రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు నెలకొంటున్నాయని అక్కడి వ్యాపారులు అంటున్నారు. జోనల్ కమిషనర్కు విన్నవించా కార్పొరేటర్ రాజ్యలక్ష్మి. ఈ రోడ్డు మార్గం పూర్తిగా ధ్వంసమై రాకపోకలకు ఆటంకాలు కలుగుతుందని స్థానికులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని భావించి ముందుగా అక్కడ ఆర్సీసీ పైపులు ఏర్పాటు చేశాం. తర్వాత అక్కడి స్కూల్ వద్ద 20 మీటర్ల మేర నీరు నిలవకుండా సీసీ రోడ్లు వేశాం. అయితే ఎన్నికల నేపథ్యంలో పనుల్లో జాప్యం జరిగింది. ఈ రోడ్ల కోసం మంజూరు చేసిన నిధులు విడుదల చేయాలని సోమవారం జోనల్ కమిషనర్ రవికిరణ్ని కలిసి వినతి పత్రం అందజేశారు. సో ఇగో ఇట్లా చూడండి, ఇగో అధ్వానంగా మారిన కాకతీయ నగర్ రోడ్డు, నాటి బీటీ రోడ్లు నేడు మట్టితో. ఈ ఊకే ఒకసారి తవ్వుతారు, ఒకసారి పైప్ లైన్ అంటారు, ఒకసారి ఏమో ఎలక్ట్రికల్ లైన్ అంటారు. ఒకటేసారి మీరు ఏమున్నాయి పనులన్నీ పూర్తి చేసి రోడ్లు వేయండి, ప్రజల డబ్బు వృధా చేయొద్దని ప్రజలు అంటూనే ఉన్నారు.